తుని పట్టణాన్ని విద్యారంగంగా అభివృద్ధి పరిచేందుకు తెలుగుదేశం ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యనమల రాజేష్, సుర్ల లోవరాజు అన్నారు. విద్యా మేధావైన ఎమ్మెల్యే యనమల దివ్య పథక రచన చేస్తున్నారని, ప్రభుత్వ పరంగా మహిళా నర్సింగ్ కాలేజ్, ఐటీఐ సంస్థలను తీసుకుని రావడంతో పాటు నిరుద్యోగ యువత పోటీ తత్వాన్ని అధిగమించేందుకు స్కిల్ డెవలప్మెంట్ చేసేందుకు కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని అన్నారు. అలాగే ప్రైవేటు రంగాన్ని కూడా ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. తుని పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ ఆర్కా ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన యనమల రాజేష్, సుర్ల లోవరాజు పలు విభాగాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ అంకంరెడ్డి నానబ్బాయి, పవన్, టీడీపీ కార్యదర్శి మల్లా గణేష్, తమరాను Ramakrishna, school chairman Aruna Ramanagendra, J N T U professor G V S T Dikshitulu, Kakinada city hospital managing director C H Chinnababu, school chief advisory Ratnaprasad తదితరులు పాల్గొన్నారు.
The energetic person.
గజ ఆనన పద్మాంతముపాస్మయే సరస్వతి నమ వర్లిని నిత్యం పద్మ.
ఈ యొక్క ఈ స్కూలు మన తుని పట్టణంలో ప్రారంభించడం చాలా సంతోషం. ఎందుకంటే మాకు తుని అభివృద్ధి చెందడానికి రకరకాల ఇన్స్టిట్యూట్స్ తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ ఆర్కే మేనేజ్మెంట్ వారు మా తునిలో మళ్ళీ ప్రత్యేకంగా ఒక స్కూల్ పెట్టడం, అందులో కూడా సెంట్రల్ ఏసీ పెడుతున్నారు. అందరూ పిల్లల్ని బాగా చదివించుకోండి. భవిష్యత్తులో మళ్ళీ మేము వస్తాం సార్, మంచి పేరు తీసుకురావాలి. ఎందుకంటే మా చేతుల మీద ఓపెన్ చేశారు కాబట్టి స్కూల్కి మంచి పేరు రావాలి, మీరు బాగుండాలి, అలాగే మా పిల్లలందరూ కూడా బాగా చదువుకొని మంచి స్థాయికి వెళ్ళాలి అని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you. ఈరోజు కొద్దిగా అర్జెంట్ పని ఉంది కాబట్టి మేము మధ్యలో వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ మళ్ళీ యానివర్సరీకి వస్తాం మేము అందరం. సాంస్కృతిక కార్యక్రమాలు, మీ ప్రోగ్రామ్స్, పిల్లల ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తాం. Thank you.